సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని శ్రీ కన్వెన్షన్ సెంటర్లో బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్యకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో సరైన అభ్యర్థులను ఎంచుకోవడంతో ద్వారానే మన యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశాన్ని నాశనం చేయాలనే ప్రయత్నం చేసే పాకిస్తాన్ బీజేపీ దాటికి తట్టుకోలేకపోయిందని అన్నారు. 2014లో తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఉండేదని, కానీ కేసీఆర్ పాలన అనంతరం ప్రస్తుతం 8.5 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పాలనలో జీహెచ్ఎంసీ మరో మౌలిక సదుపాయాలు కల్పించే పరిస్థితులు కూడా లేకుండా పోయిందని, దేశంలో అత్యంత దివాలా తీసిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మారిపోయిందని అన్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఎలా ఉన్నాయో, బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎలా ఉన్నాయో ప్రజలు గుర్తించాలని, తెలంగాణలో బీజేపీ పటిష్టంగా మారుతుందని తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి, టీచర్స్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
డెవలప్మెంటల్ యాక్టివిటీ అనేక రకాల. మీ చేతులలో సెల్ ఫోన్. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2 కంపెనీలు సెల్ ఫోన్ తయారు చేశారు. 98% సెల్ ఫోన్స్ మనం ఇంపోర్ట్ చేస్తున్నాం. 98%. ఈరోజు 400 కంపెనీలు 10 సంవత్సరాల్లో 400 ఇండియన్ కంపెనీలు తయారు చేస్తున్నాం. యాపిల్ లాంటి సెల్ ఫోన్ కంపెనీలు కూడా ఇండియాలో 3 ఫ్యాక్టరీలు పెట్టి ఈరోజు అనేక రకాల డిఫెన్స్. మీకు అందరికీ తెలుసు, కరోనా వచ్చినప్పుడు మూతికి కట్టుకునేటువంటి N95 మాస్కులు కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, పీపీ కిట్స్ ఇంపోర్ట్ చేసుకున్నాం, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇంపోర్ట్ చేసుకున్నాం. తర్వాత ఏ రకంగా మరి పఠాన్ కోట్లో కావచ్చు, ఉగ్రవాద కార్యక్రమాలు చేయడం కోసం ప్రయత్నం చేశాం. నరేంద్ర మోడీ గారు గతంలో జరుగుతుంటే ఏం జరుగుతుండేది మనం చూసాం. ఇదే లుంబిని పార్కులో కాంగ్రెస్ అధికారంలో బాంబు పేలుడు జరిగితే మనం కూడా ఏం చేసేవాళ్ళం? 2 నిమిషాలు మౌనం ప్రకటించేవాళ్ళం, ఎవరు చిన్న ఊరేగింపు చేసేవాళ్ళం. మనలాంటి పార్టీలు, మాలాంటి పార్టీలు, మా యూత్ అయితే పాకిస్తాన్ జెండా తగలబెట్టేవాళ్ళం. రెండో రోజు మర్చిపోయేవాళ్ళం. చనిపోయేవాళ్ళు, వందల మంది సైనికులు, సివిలియన్స్ పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమంలో చనిపోయేవాళ్ళు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కూడా పాత అలవాటు ప్రకారం పాకిస్తాన్ ఐఎస్ఐ భారతదేశం మీద దాడి చేసి పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశ భూభాగంలోకి వచ్చి లక్షల కోట్లు మన్మోహన్ సింగ్ గారు 10 సంవత్సరాల హయాంలో సోనియా గాంధీ నేతృత్వంలో 12 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది.
మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చి 10 సంవత్సరాలు 8 నెలలు 9 నెలలు అవుతుంది. మనం అంటే పక్కన పెడదాం, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏదైనా పేపర్ కానీ, ఏదైనా పత్రిక కానీ, ఏదైనా సంస్థ కానీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము లేక మంత్రులు ఒక్క రూపాయి అవినీతికి పాల్పడ్డారనేటువంటి ధైర్యం కూడా ఈరోజు ఎవరు చేయలేకపోతున్నారంటే అంత నీతి నిజాయితీతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత 10 సంవత్సరాలుగా ఈరోజు పనిచేస్తున్నారు. వాళ్ళ హయాంలో 12 లక్షల కోట్లు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత నీతి నిజాయితీతో పనిచేస్తున్నాం. అది ఇవాళ అందుకే ఎందుకు చెప్తాను అంటే మేధావులు అనేటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి విషయాలు ఆలోచన చేస్తారు. భారతీయ జనతా పార్టీ బలపడితే మనకందరికీ తెలుసు, ఈ యొక్క చట్ట సభలు ఏర్పాటు చేసినప్పుడు శాసన మండలి కూడా ఏ రకంగా అయితే రాజ్యసభ ఢిల్లీలో ఉంటుందో, రాష్ట్రాలలో శాసనసభ, శాసన మండలి, లెజిస్లేటివ్ అసెంబ్లీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ ప్రత్యేకంగా ఉపాధ్యాయుల కోసం కొన్ని ఉపాధ్యాయులు ఎన్నుకునే విధంగా ఎమ్మెల్సీ సీట్లు ఉంటాయి. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో పట్టభద్రులు, వాళ్ళ కోసమే, వాళ్ళ యొక్క సమస్యలు వినిపించడం కోసమే కొన్ని సీట్లు వాళ్ళ కోసం కేటాయిస్తారు. ఇది కాకుండా ఇప్పుడు ప్రస్తుతము మన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి మెదక్, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ సంబంధించినటువంటి 4 ఉమ్మడి జిల్లాల నుంచి ఎవరైతే గ్రాడ్యుయేట్స్గా పాస్ అయ్యారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఓటర్గా, నేను గ్రాడ్యుయేట్ను, నేను ఓటు వేస్తానని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఓటర్ లిస్ట్ తయారయ్యారు. వాళ్ళందరూ కలిసి ఈరోజు తమ ఓటు హక్కు ద్వారా తమ ప్రతినిధి ఎన్నుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా పేరు నమోదు చేసుకొని, నేను టీచర్ను, నేను కూడా నా ఓటు రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళ ప్రతినిధి ఎన్నుకునేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి 2 సీట్లలో ఇక్కడ ఒకేసారి జరుగుతూ ఉన్నాయి. ఇది కాకుండా మరొక టీచర్ కాన్స్టిట్యున్సీ కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అది ఖమ్మము, వరంగల్, నల్గొండ, ఈ 3 జిల్లాలకు సంబంధించి అక్కడ కూడా ఒక టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరుగుతాయి. ఈ రకంగా ఈ నెల 27వ తేదీన గ్రానైట్స్ వేసి చంపడం జరిగింది. ఈరోజు సరిగ్గా మీకు తెలుసు, పుల్వామా సంఘటన, 40 మంది సిఆర్పిఎఫ్ సైనికులు చనిపోయినటువంటి సంఘటన సరిగ్గా ఇదే రోజు జరిగింది. ముందుగా వాళ్ళందరూ కూడా ఆ సంఘటనలో చనిపోయినటువంటి మన పారామిలిటరీ సిబ్బందికి నేను హృదయపూర్వకంగా మరి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ పాకిస్తాన్ అయితే భారతదేశం మీద సంబంధించినటువంటి భూభాగంలోకి ఉగ్రవాదులను పంపితే భారత సైనికులు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఎక్కడైతే లష్కర్ తోయిబా హెడ్ క్వార్టర్ ఉంటుందో హెడ్ క్వార్టర్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ చంపి మరి ధైర్యంగా తల ఎత్తుకొని భారత భూభాగంలోకి మన సైనికులు వచ్చారు. అదే సర్జికల్ స్ట్రైక్ చేయించాం, ఎయిర్ స్ట్రైక్ చేయించాం. ఈరోజు ఎక్కడ కూడా పాకిస్తాన్ తోక ఆడించడం కాదు, పాకిస్తాన్ తోక కట్ చేయడం జరిగింది. పాకిస్తాన్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందుకే ఈరోజు ఉగ్రవాద రహిత దేశంగా భారతదేశాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం.
ముఖ్య అతిథులు, రథసారథి, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు అన్న రఘన్న గారికి, అదేవిధంగా చింతల ఎక్స్ఎమ్మెల్యే చింతల రామచంద్ర రెడ్డి గారికి, దేశపాండే గారికి, ఆదెల్లి రవీందర్ గారికి, శిల్పారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటేష్ గారికి మరియు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున మరియు ఈ కుటుంబ సభ్యులకు మరియు ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఫోన్ అన్నా.
మనకు ఫిబ్రవరి 27వ తారీఖు జరిగే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో భాగంగా 4 ఉమ్మడి జిల్లాలో మెదక్ మనమే గెలుచుకున్నాం, ఆదిలాబాద్ మనమే గెలుచుకున్నాం, కరీంనగర్ మనమే గెలుచుకున్నాం మరియు నిజామాబాద్ మనమే గెలుచుకున్నాం. గత పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ మనకు హోరాహోరీ జరిగి 8 వాళ్ళు గెలిచినాం, 8 మనం గెలుచుకున్నాం. ఉత్తర తెలంగాణలో గాలి వీస్తూ ఉన్నది, దానికి తోడుగా 41% మనకు మెజార్టీ రావడం జరిగింది. ఎవరి వల్ల అంటే మేధావులు ఎవరైతే ఉన్నారో మేధావులు ఆలోచించుకొని ఢిల్లీలో మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటే దేశం మొత్తం మన సైడ్ చూస్తా అనే ప్రతితో చూస్తూ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో 5వ ఆర్థిక దేశం ఉన్నదంటే మోదీ గారి ఘనతనే. మొన్నటికి మొన్న బడ్జెట్లో ఇంతవరకు డిస్ట్రిక్ట్లో 60 సంవత్సరాల్లో 12,75,000 పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ వేవర్ ఎప్పుడైతే పెట్టిరో ప్రతి ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా, లేకుంటే బిజినెస్ మెన్ అయినా, లేకుంటే ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా ప్రతి ఒక్కరికి 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు బెనిఫిట్ జరగబోతున్నాయి. దీని మూలానే మొన్ననే మొన్న దెబ్బ కొడితే ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది. అంతకుముందు మహారాష్ట్రలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చుకోలేరు. దానిలో మోసం చేసారు ఏంటంటే ఉద్యోగాలను మోసం చేశారు. ఉద్యోగాల విషయంలో తీసుకుంటే డిఏ పెండింగ్ ఉన్నది, పిఆర్సీ లేదు. అరే ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో కనీసం సరెండర్ లీవ్స్ పేమెంట్ ఒక్కొక్కరికి 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు అమౌంట్ రావాలి. నిరుద్యోగుల విషయంలో తీసుకుంటే మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి నిరుద్యోగ వృత్తి 4,000 ఎప్పుడైతే ఇస్తానో 56,000 అకౌంట్లు వేసిన తర్వాత ఓటు అడిగేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆడపడుచులకు ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి అనే పథకం పెట్టి 2,500 అంటే 35,000 అమౌంట్ బ్యాంక్ అమౌంట్ వేసిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి అడ్వకేట్ల విషయంలో తీసుకుంటే వాళ్ళకి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో 3 సంవత్సరాలు 5,000 స్టైఫండ్ ఇస్తున్నారు, ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. జూనియర్ డాక్టర్ల విషయంలో తీసుకుంటే వాళ్ళకు 3 నెలల నుంచి ఇంతవరకు శాలరీ ఇవ్వలేకపోవడం. రైతుల విషయంలో తీసుకుంటే వాళ్ళకి ఏదైతే రుణమాఫీ అన్నారో ఎక్కడ రుణమాఫీ చేసిన దాఖలాలు లేవు. తర్వాత రైతు బంధు అని గత ప్రభుత్వం రాకముందు ఏమైందంటే 10,000 ఇస్తాను, డబ్బులు తీసుకోవద్దు, 15,000 ఇస్తాను, 3 దఫాలైంది, ఇంతవరకు డబ్బులు ఇవ్వకపోవడం. అదేవిధంగా నేను ఒకటొకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నరేందర్ రెడ్డికి విద్యా సంస్థలు ఉన్నాయి.